Bapatla జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ అధ్యక్షులు షేక్ జిలాని ఆధ్వర్యంలో ప్రజలకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాలలో రిక్షా కార్మికులు, ఆటో డ్రైవర్లు, చేతి వృత్తుల వారు అనేక మంది నివసిస్తున్నారు. బెల్దారి పెయింట్ వర్కర్లు కూడా ఉన్నారు. మండుతున్న ఎండల్లో మా పార్టీ ఆదేశాల మేరకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ప్రజలందరూ కూడా ఈ ఎండాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నట్లు తెలిపారు.
అయ్యో రేపు పొద్దున పేపర్లు వేయర్లే. అయ్యో చూడు, రోడ్డు టీవీ ఇది. ఇదిగో మీ వా- ఏమవుతుందో ఉండదేమో.
జైభీం మిత్రులారా, ఈరోజు చూసారా మన చీరాల పట్టణంలో ఎనభై శాతం పేద నిర్మేద నిరుపేద ప్రజలు ఉన్నారు సోదరులారా. ఒకసారి గ్రహించాలి, ఎండలు మండిపోతున్నాయి. ఒకసారి గ్రహించి అంటే ఎందుకంటే మన చీరాల పట్టణం ఉన్నది పేద నిరుపేదలు ఎక్కువ మంది ఉన్నారు. ఏదో సెంటర్ పనిచేసేవాళ్ళు, బేల్దారు పనిచేసేవాళ్ళు, కరెంట్ పని చేసుకునే వాళ్ళు, బేల్దారు పని చేసుకునే వాళ్ళు, అలా రాడ్ బెండింగ్ పని చేసేవాళ్ళు, ఇలా పెయింట్ పని చేసుకునే వాళ్ళు, చాలా మంది పేదలు నిరుపేదలు కాయ నెట్టుడు వాళ్ళు కాయలు అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సోదరులు ప్రతి ఒక్కరు గ్రహించాలి, వాళ్ళు కుటుంబాల మీద ఆధారపడి చాలా మంది ఉన్నారు. కొంత గ్రహించి జాగ్రత్త పని చేసుకుని, ఎందుకంటే ఎండల్లో కాసేపు ఉండాలని ఉండలేరు, అలాంటి పరిస్థితులు ఎండలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా పనులు చేసుకుని వాళ్ళ వాళ్ళ కుటుంబాలను జాగ్రత్తగా చూసుకోవాలని మనసారా కోరుకుంటూ ఒకసారి గ్రహించాలి. ఎందుకంటే ఇవాళ చూడండి ఎండ ఎలా ఉండదు, మూడు నాలుగు రోజుల నుంచి అసలు ఎండలో forty eight forty nine degree దాకా వచ్చింది. ఇంకేం అసలు చాలామంది పేదలు నెట్టూరు బంధువులు కాయలు అమ్ముకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే రిక్షా డ్రైవర్లు రిక్షాలు పాపం వేసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకనే నేను చెప్పే ప్రతి ఒక్కరికి జాగ్రత్త, ఎండాకాలంలో జాగ్రత్త పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలను జాగ్రత్త, ఎందుకంటే వాళ్ళ మీద ఆధారపడే కుటుంబాలు ఉంటాయి, అది గ్రహించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మా చీరాల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్క కుటుంబం నిండు నూరు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.